ఆ వాహన సంకీర్తనలో పద్దెనిమిది వాహనాల సంకీర్తనలో మీ ముందు పాడతాను. అది పాడి అది నేను రాయలేదు, మీరు రాయలేదు, అన్నమాచార్యుల వారు స్వామివారి దగ్గర ముప్పై రెండు వేల సంకీర్తనలు విశిష్టమైన సంకీర్తన బ్రహ్మోత్సవం సంకీర్తన.
హ్మ్.
ఓ కమనీయ కంజముఖి, ఓ అలరాయని తల్లి, ఓ సుధా సైకత చాతురీ జగణ చక్రిణీ, ఓ అలమేలు మంగ నీవే కరుణించి కావుమని వేడ్కల నింద్రపురంద్రులందరూ పై కొని నీలతా ప్రతిమ ప్రస్తుతి సేతురు Venkateshwara Venkateshwara. బ్రహ్మోత్సవం సంకీర్తన.
హ్మ్.
తిరువీధుల మెరసే దేవదేవుడు, తిరువీధుల మెరసే దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసే దేవదేవుడు, దేవదేవుడు దేవదేవుడు. తిరుదండలపైనే దేవుడిదే తొలినాడు, సిరులా రెండవ నాడు శేషుని మీద మురిపేనా మూడో నాడు ముత్యాల పందిరి కింద పొరి నాలుగో నాడు పువ్వు కోవెలలోను తిరువీధుల మెరసే దేవదేవుడు దేవదేవుడు దేవదేవుడు. గక్కున ఐదవ నాడు గరుడుని మీద, గక్కున ఐదవ నాడు గరుడుని మీద, ఎక్కెను ఆరవ నాడు ఏనుగు మీద, చొక్కమై ఎడవనాడు సూర్యప్రభలలోనను ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, చొక్కమై ఎడవనాడు సూర్యప్రభలలోనను ఎక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు తిరువీధుల మెరసే దేవదేవుడు. కనకపుటందలము కదిసి తొమ్మిదో నాడు వెనచి పదో నాడు పెండ్లి పీట ఎనసి శ్రీ వెంకటేశుడింతి అలమేల్మంగతో వనితల నడుమను వాహనాల మీదను, వనితల నడుమను వాహనాల మీదను, వాహనాల మీదను తిరువీధుల మెరసే దేవదేవుడు. గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసే దేవదేవుడు దేవదేవుడు దేవదేవుడు. గోవింద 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 గోవింద.
గోవిందా. బ్రహ్మోత్సవంలో నూట యాభై ఎనిమిది సార్లు పాడాను నేను కొండ మీద తిరుమలలో దేవస్థానం ఆహ్వానం మేరకు.
హ్మ్.
అలాంటి ఆహ్వానంలో ఈ పోయినప్పుడంతా ఈ కీర్తనే పాడుతుంటాను.
హ్మ్.
నాకు రెండు గంటల ప్రోగ్రాం ఇస్తారు, ఇరవై పాటలు కంపల్సరీగా వస్తాయి. కంపల్సరీ ప్రోగ్రాంలో కంపల్సరీగా సంకీర్తన పాడొస్తుంటాను. నేను పాడుతుంటే ఏదో వాహనం తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి అంత గొప్ప అవకాశం, సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి Venkateshwara స్వామి వాహనాలలో బయలుదేరుతుంటే ఆ వాహన సంకీర్తన పాడడం అనేది ఎక్కడైనా జరుగుతుందా?
హ్మ్. హ్మ్.
అలాంటిది నందవరిక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినందుకు, అన్నమాచార్య తెగలో నేను జన్మించినందుకు దేవదేవుడు ఆ అవకాశం నాకు ఇచ్చాడు. నందవరిక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి అన్నమాచార్య వారు స్వామివారి ఖడ్గం వేస్తే ఆ నందకం ఆయన ఉరలో ఉంటుంది. ఆ నందకం వేస్తే ఆ నందవరిక బ్రాహ్మణ కుటుంబంలో తాళపాకలో లక్కమాంబ నారాయణ సూరి పెద్దలకు తల్లిదండ్రులకు ఆయన జన్మించాడు. కాబట్టి ఆయన కీర్తనలన్నీ కత్తుల్లాగా ఉంటాయి. ఆ ఖడ్గానికి అటుపక్క ఇటుపక్క పదును ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ నందకమైన ఆ నందకంలో జన్మించినటువంటి వంశం నేను నందవరిక బ్రాహ్మణ కుటుంబం కాబట్టి నాకు ఎంత అబ్బిందమ్మా.
హ్మ్.
ఓం నమో వెంకటేశాయ.